శ్రీ గురు ప్యోన్నమా చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ అనబడు రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా వదలరా సార్ సారీ రాజా ఆ ఫ్లాష్ కొట్టట మర్చిపోయావు రాజా ఇటు ఐ యామ్ ఫీలింగ్ హంగ్రీ పిత్రాంగి ఇదిగోండి ఏంటిది కొత్తమేర పిత్రాంగి తిమేర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందా నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మా ఈ వన్ అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ నేను లాయల్ హరిచింత ప్రసాద్ గారు అసిస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోరో చెప్తుంటే నేను ఫ్లోరో రాసుకున్నాను ఓకే నరేష్ ఓకే నష్ మీ అసిస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒకసారి న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ టాక్సీ రీటు చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పారు ఆయన అయిపోయారు మీ కోట చూసినట్టున్నారు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వన్ డో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ అమ్మ మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్ మీరు లాయర్ దగ్గర వెళ్ళకుండా ఉంటే మా గురుగారు గారు ఆత్మ శాంతిస్తుంది నా కెరియర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు దేవుడా ఇదాను తలుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ నల్లోడు బెస్ట్ ఫెలో వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ శాలరీ సైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నారు సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెడుతున్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడుతున్నా అక్కడ బ్లూటూత్ లో ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు గాని వాడు రాజా నీ టీమ్ లీడర్ ఆ ఓకే గో సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ నీవే తండ్రివి ఆహా వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట చేసింది దివ్యే కదా నీకెందుగా నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమి లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ అలా కనిపించానా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను అని నా మాట కొంచెం నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కు చెప్పండి ఆలోచిస్తాను అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కానీ కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇందన్నానమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకు ఏదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే మెల్లక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

ఇలాంటి వారిని పిలిస్తే నేను ఎందుకు ఐఎమ్ గోయింగ్ అస్సా సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి నా సూప్తి నువ్వాకలు నువ్వు సార్ సార్ ఇక్కడే

చూసా పిల్లకి పీకేస్తానంటాడు మీనా కట్టా మీనా పిల్ల కాదు ఎవరు ఒక మధ్యలో అది క్రెడిట్ కార్డు నాకు ఇచ్చండి పేమెంట్ మాత్రం నాకు ఇచ్చండి నీకెందుకు వెళ్ళాలి గోష్ ను మా వాడేబట్టాడు మళ్ళీ ఆడే మావాడే ఘాటు కాదురా నేనే పట్టా. నో మావాడు పెట్టాడు అవను మావడి పట్టాడు. పప్పేసి మెయ్యేసి నాకో ముద్దా దీకో ముద్దా. ఆయన ఏం పట్టుకున్నారు వాళ్ళు? మీరు ఇక్కడ ఉండంగ మరి ఇక్కడ వాళ్ళేం పట్టుకున్నారు? ఏంటి ఇ Lindakni చెర్రోలాగా మాట్లాడుకుంటున్నారు? ఆ మిస్టర్ వాళ్ళు ఆగనేయ్.

బాబు కట్టకంట్రా బాబు తప్పైపోయింది మోసగాలం కాలం రా ప్లీజ్ హలో సార్ సార్ చెప్ లోపలికి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సరే దాకు నేను పెట్టిస్తుంది కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీద అనమాట నమస్తే మేడం ఈ మధ్య కొంచెం చికెన్ అంటున్నారు బట్ బాగున్నారు హలో వచ్చిన పని ఏంటో చెప్పండి పలగరి పుల్ తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు ఆశాల శుద్ధ తది సార్ మా గురువు గారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చిచి కాదండి ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది అంబర్లోన గుడాకులు కూడా మంచి రోజులు ఉంటాయి రాకులు ముహూర్తాలు అంటే కామెడీ ఎగ్లీజ్ అలా అనకండి సార్ నాకు చాలా సెంటిమెంట్ మా గురువు గారికి కూడా అబద్ధాలు అడిగితే చెప్పుతో కొడతారా నిన్ను సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దు సార్ ఎవరూ స్టార్ట్ చేస్తావరా నువ్వు నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావరా ఒరే యాదవా లాస్ట్ చదవడానికి ఎందుకు పన్నెండేళ్ళు పడిందిరా అఫ్ డో మీట్ తెలియదు సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా పరికిరావురా నువ్వు ఏం పిక్కుతావో పేక సార్ పిక్ నేను ఇక్కడ మాట్లాడుతుండే మీరు ఎక్కడ చూస్తున్నారు నేను ప్రాబ్లమా నువ్వే ప్రాబ్లం నీ మీద అసలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లాగ్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫిషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు కానీ ఒక రిటైర్డ్ చేర్చుకున్నది ఎక్స్పీరియన్స్ నేను లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ వస్తుంది స్వరూపరే నేను చెట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా న్యాయశాస్త్రాన్ని నైన్టీ నైన్ కేసులు గిరిజ్ రికార్డ్ ఐడియా కూడా నాది అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా నా కాళ్ళు కాలు పట్టుకొని ఆయన అస్టెంట్ కింద జాయిన్ అయ్యారు మీకు విషయం చెప్తాను కానీ ఎవరికి చెప్పారు చెప్పా ఐడియాస్ ఐడియా ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ఫోర్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు చచ్చిపోయినాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే అక్కడ తిరుగుతా ఉంటారని అరే అది నోరా చెప్పేసి అసలు నా గురించి నేనే చెప్పుకోనండి సెల్ఫో చెప్తావా నన్ను నమ్మండి వరుణ్ రాజా

కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది అది నేను మేనేజ్ చేసుకుంటాను బాబాబాబు నా కొమ్మ గుర్చేలాగా ఉన్నాడు వరుడు బాబు వరుడు బాబు పెడతా టైం ఏంటి నువ్వు బస్పోతావు నువ్వు బస్పోతావు